ప్రస్తుతానికి లాగు వెనకలాగు.
శంకర్రావు నువ్వు రా. అంటే ఎవరో ఇద్దరు రావాలి. ఆ ఇద్దరు కోసం పేర్లు చదవాలా? మా కాకర్ల లక్ష్మీ ప్రసన్న,
ఒకసారి పట్టుకోండి, అదొక ఫోటో.
రాయపూడి శంకర్రావు గారు, లింగాపురం గ్రామ వాస్తవ్యులు, అమరావతి మండలం.
అన్నాడు ఎనికి రాండి సమయనా.
ఆయన కుమారుడు ఫస్ట్ ఇయర్ ఎంత వచ్చింది? 56 చేస్తే కుదరదు కదమ్మా, ఇంకా బాగా కష్టపడి చదువుకోవాలి.
చూడండి అమ్మ ఒకసారి.
నేపారా శ్రీ, నేపారా శ్రీ. అమ్మాయి పెట్టుకుంటున్నాను. బాగా చదువుకుంటే నెక్స్ట్ ఇయర్ కూడా చదువుకోవడానికి ఏదైనా సహాయం చేస్తాం. రాలేదా?
జరుగు, దగ్గర జరుగు బాబాయ్.
కొంచెం మీరు వెనకరండి.
ఒకసారి అన్న ఇది చూడండి అందరూ.
గారి కుమారుడు రామకృష్ణ సిద్ధార్థ.
ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావడం కోసం ఏ విధంగా ఇతర దేశాల్లో ఉన్న తెలుగువారు సహకరించారో, అన్ని రంగాల్లో ఏ విధంగా సహకరించారో, వారి సహకారంగానే జన్మభూమి స్ఫూర్తితోటి ఈరోజు అమరావతి మండలం లింగాపురం వాస్తవ్యులు శంకర్రావు గారి కుమారుడు రామకృష్ణ పేద విద్యార్థుల కోసం తను యొక్క చదువుకొని ఈరోజు ఇతర దేశాల్లో ఉంటూ తను సంపాదించిన దాంట్లో కొంత జన్మభూమికి ఖర్చు పెట్టాలి. అది కూడా చదువు యొక్క విలువలు తెలిసిన వ్యక్తిగా పేదలకి చదువుకోవటం కోసం ఈరోజు ఒక 10 మంది పేద విద్యార్థులకి 1,05,000 రూపాయలు సహకరించటం, సహాయం చేయటం అనేది చాలా గొప్ప విషయం. నాకు రామకృష్ణ బాగా తెలుసు. రామకృష్ణ చదువు యొక్క విలువల్ని, కష్టాలని తెలిసిన వ్యక్తి. అందుకనే ఈరోజు తను చేసే ప్రతి పని నాతోటి పాటు కొన్ని కుటుంబాలకు ఉపయోగపడాలనే ఒక ఆలోచనతోటి, ఒక ఆదర్శంతో చేస్తున్న దాన్ని అభినందించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అదేవిధంగా నేను రామకృష్ణ కానివ్వండి, వారి యొక్క తండ్రి గారైన శంకర్రావు గారు కానీ, నేను ఒకటే చెప్పేది, ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ఎంతోమందికి మార్గదర్శి కావాలని. అదేవిధంగా ఈరోజు శంకర్రావు గారు కానివ్వండి, శంకర్రావు గారి స్నేహితులు కానివ్వండి, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పేద పిల్లలకి ఈ యొక్క సహకారాన్ని అందించడం చాలా అభినందించవలసిన విషయంగా భావిస్తూ వారికి ప్రత్యేకంగా అభినందనలు. అదేవిధంగా ఇది మళ్ళీ కొనసాగాలని, ఇదే విధంగా కొనసాగుతూ ఎంతోమంది పేద విద్యార్థులకి స్ఫూర్తిదాయకంగా ఉండాలని రామకృష్ణని ఆశీర్వదిస్తూ, మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ నేను నన్ను ఈ యొక్క కార్యక్రమానికి మరి అతిథిగా ఆహ్వానించినందుకు ధన్యవాదాలను తెలియజేస్తూ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు అనేది తెలియజేస్తున్నాను. Thank you.
రెడ్డి గారు.
మా స్నేహితుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మరి లింగాపురం వాస్తవ్యులు శంకర్రావు గారు, వారి తనయుడు ఎన్ఆర్ఐ, మరి పేద విద్యార్థులకి సహాయం చేద్దామని ఒక మంచి ఉద్దేశంతో మరి శంకర్రావు గారు తనయుడు రామకృష్ణ గారు ఈరోజు ఒక 10 మంది నిరుపేద పిల్లలకి ఎడ్యుకేషన్ కొరకు తలా 10,000 చొప్పున 1,05,000 డొనేట్ చేయటం చాలా సంతోషం. వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అది కూడా పల్నాడు జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు సోదర సమానులు మరి కొమ్మాలపాటి శ్రీధర్ గారిని అతిథిగా పిలిచి వారి చేతుల మీదుగా అందించడం చాలా సంతోషం. ఎందుకంటే శంకర్రావు గారికి కానీ మా అందరికి కానీ మరి కొమ్మాలపాటి శ్రీధర్ గారు గత 17-18 సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి కార్యక్రమాలు చదువు కోసం కానీ పేద విద్యార్థులకి హాస్పిటల్లో కానీ మరి ఏ విధమైతే సహాయ సహకారాలు అందించారో వారి స్ఫూర్తితోటి ఈరోజు రామకృష్ణ ఈ సహాయం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత మరి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇంజనీరింగ్ కాలేజీలు కానీ ఏదైతే సాంకేతిక విద్యా కళాశాలలు నిర్మించారో వాటి ద్వారా చదువుకొని మరి ఎన్ఆర్ఐ మరి విదేశాలకు వెళ్ళి మరి వారి యొక్క స్ఫూర్తితోటి నారా చంద్రబాబు నాయుడు గారు జన్మభూమికి ఇవ్వాలి డొనేషన్ అని చెప్పేసి చెప్పటం, ఆ స్ఫూర్తితోటి ఈరోజు మరి రామకృష్ణ గారు ఇవ్వటం అభినందనీయం. ఇదే విధంగా కొనసాగించాలి. శంకర్రావుని వారి తనయుని ఆదర్శంగా తీసుకొని అందరూ కూడా ఇదే విధంగా కొనసాగిస్తే పేద ప్రజలకు చాలా ఊరట ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. చెప్పరు మాట.
ఈ మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తన అమృత హస్తాలతో ఈనాటి ఈ మంచి కార్యక్రమానికి ఆయన చేతుల మీదుగా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు కొమ్మాలపాటి శ్రీధర్ గారికి, అదేవిధంగా సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ పార్టీ కోసం త్యాగాలు చేస్తున్నటువంటి వ్యక్తి మన సోదరులు వెన్నా సాంబశివారెడ్డి గారు, అదేవిధంగా ఈనాటి దాత నా స్నేహితుడు మిత్రులు రాయపూడి శంకర్రావు గారికి, శంకర్రావు గారి తనయుడికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాడు మీ అందరికీ కూడా తెలుసు, ఎక్కడైతే విద్య ఉంటుందో, ఎక్కడైతే చదువుకున్నటువంటి విద్యార్థులు ఎక్కువగా ఉంటారో అక్కడే అభివృద్ధి చెందిద్ది అనేటువంటి ఉద్దేశంతో ఈనాడు రామకృష్ణ ఇక్కడ కష్టపడి చదువుకొని విదేశాల్లోకి పోయి సెట్ అయ్యి ఈరోజు ఈ 1,05,000 9 మంది విద్యార్థులకు 10,000 రూపాయల చొప్పున ఒక పేద విద్యార్థినికి 15,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఇదే కాదు, ఈరోజు చేయటమే కాదు, నేను చేసేటటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా గత 30 సంవత్సరాలుగా మీ అందరూ చూస్తూనే ఉన్నారు. అటు ఆరోగ్యపరంగా కానివ్వండి, ఇటు విద్యాపరంగా కానివ్వండి, నేను చేసేటటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా శంకర్రావు గారు వాళ్ళ తనయుడు రామకృష్ణ పాత్ర ఖచ్చితంగా ఉంది. దీన్ని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే స్ఫూర్తిగా తీసుకొని విద్యా వైద్యం కోసం చేస్తూ ఉన్నారో మేమందరం కూడా అదే దశలో మేము కూడా సముద్రంలో ఇసుక రేణువులాగా మేము కూడా కొంత సహాయం చేయాలి అనే ఉద్దేశంతో కొమ్మాలపాటి శ్రీధర్ గారి నాయకత్వంతో మేమందరం కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. చిరంజీవి రామకృష్ణని, అదేవిధంగా సోదరుడు మిత్రుడు శంకర్రావు గారిని అభినందిస్తూ, ఇదే కాదు ఇక ముందు కూడా భగవంతుడు మరింత మంచి కార్యక్రమాలు చేసేటువంటి అవకాశం వారికి మాకు కూడా భగవంతుడు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మొన్న పెదకూరపాడు గ్రామంలో కూడా అత్తోట మురళీ ముకుంద గారు మా గ్రామ నివాసి, హైదరాబాద్లో సెటిల్ అయినటువంటి వ్యక్తి, ఆయన జూబ్లీహిల్స్ స్కూల్ Chairman అయినటువంటి ఆయన్ని మా ఊర్లో దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి, చైన్ స్నాచింగ్ జరుగుతూ ఉన్నాయి సార్ అని నేను రిక్వెస్ట్ చేస్తే, నేను శ్రీధర్ గారు అభ్యర్థన మేరకు ఆయన మా ఊరికి 26 కెమెరాలు 6.5 లక్షల రూపాయలతో ఇవ్వడం జరిగింది.
School chairman.
అదేవిధంగా 1 లక్ష రూపాయల కిమ్మత్తుతో కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో కూడా పరికరాలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఒక మంచి కార్యక్రమం చేపడితే దాతలు ఇచ్చేటటువంటి దాతలు చాలామంది ఉన్నారు, కానీ ఆ కార్యక్రమాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు ఇచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా వాళ్ళందరూ కూడా బాగా చదువుకుంటే మరింత ఎంకరేజ్మెంట్గా దాతలకి ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఈనాటి ఈ దాతలకి మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.